నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రపంచ గుండె జబ్బుల దినోత్సవం సందర్భంగా ఓల్డ్ క్లబ్ రోడ్లోని కారుమూరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అవగాహన సంస్థ ఆధ్వర్యంలో గుండె జబ్బుల గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని సూచించారు. ప్రతి ఒక్క వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలంటే ఉదయం పూట వ్యాయామం తప్పనిసరిగా చేయాలన్నారు. అదేవిధంగా సంవత్సరానికి హెల్త్ చెకప్ చేయించుకోవాలని కోరారు. డాక్టర్ కారుమూరి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నేటి ఆధునిక ప్రపంచంలో ప్రజల ఆహారపు అలవాట్లు, జీవనశైలి మారిందని, శారీరక శ్రమ లేకపోవడం గుండె జబ్బులు రావటానికి ప్రధాన కారణమని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కొండా శివరాంరెడ్డి, డాక్టర్ వాసుబాబు, మేనేజర్ నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
గుండె జబ్బులకు సంబంధించిన అవగాహన ఇప్పించి గుండె జబ్బులను తగ్గించాలని. ఈరోజు కూడా ప్రపంచంలో నెంబర్ 1 కిల్లర్ హార్ట్ డిసీజ్, అంటే ఎక్కువ మంది గుండె జబ్బుల వల్లనే చనిపోతున్నారు. రోజు రోజుకి ఈ జబ్బులు ఇలా పెరిగిపోవడంతో చాలా ఆందోళన కలిగించే విషయం కాబట్టి అందుకని దీని మీద ఎట్లాగట్లా ఉక్కుపాదం మోపాలని చెప్పి వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ ఈ వరల్డ్ హార్ట్ డే జరుపుకుంటుంది. ఈరోజు మా ఆసుపత్రిలో నజీర్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. వారి ఆధ్వర్యంలో ఈరోజు అవగాహన సంస్థ సంబంధించిన కొండా శివరామరెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ సభ్యులందరికీ blood sugar test, lipid profile test, HbA1c test, ECG test, echo test, అవసరమైన వారికి ట్రెడ్మిల్ టెస్టు ఒక 150 మందికి జరుపుతున్నాం. ఇది ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దానివలన ప్రతి సంవత్సరం వాళ్ళ గుండె ఆరోగ్యం ఎలా ఉందో మనం తెలుసుకుని ముందుగానే ఏదైనా సమస్యలు ఉంటే ముందుగానే కనుక్కుని వాటిని అప్పటికప్పుడు రెక్టిఫై చేసినట్లయితే హార్ట్ అటాక్ రావటం, ప్రాణాపాయం సంభవించడం అనేవి జరగవు. ఇప్పుడు మనం చాలామందిని చూస్తున్నాము, గ్రౌండ్స్లో వాకింగ్ చేసేటప్పుడు, స్టేడియంస్లో సడన్గా కుప్పకూలి చనిపోవటాలు అనేవి చాలా ఎక్కువైపోయినాయి. ఇలా ఆకస్మిక మరణాలని మనం ఆపాలి అంటే ఈ ఆకస్మికంగా చనిపోతున్న వాళ్ళలో చాలామంది చిన్న వయసు వాళ్ళు, మధ్య వయస్కులు ఉంటున్నారు. సో ఇలాంటిని ఆపాలి అంటే దానికి ముఖ్యమైన మార్గం హెల్త్ చెకప్. సో ప్రతి ఒక్క వ్యక్తి తన జీవితంలో 40 ఏళ్ళు వయసు దాటిన తర్వాత ఒక్కసారన్నా సరే హార్ట్ చెకప్ చేయించుకోవాలి. అదేవిధంగా గుండెకు సంబంధించినటువంటి మంచి మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మంచి జీవన శైలి, అంటే ఉదయాన్నే లేవటం, వాకింగ్ చేయటం, అలవాట్లకు దూరంగా ఉండటం, మానసిక ఒత్తిడి తగ్గించుకోవటం, సమతుల్యమైన ఆహారం తీసుకోవటం, ఇలాంటి మంచి అలవాట్లతో జీవితాన్ని ముందుకు గడిపి మనం అందరం కలిసి, అంటే ప్రజలు, నాయకులు, మరి మీడియా వాళ్ళు అందరూ కలిసి ఒక సామాజిక ఉద్యమంలాగా దాన్ని తీసుకుని మరి ఒక కనీసం 5 సంవత్సరాల లోపు గుండె జబ్బుల్ని అదుపులో పెట్టుకుంటే మనకి ఎంతో మందిని మనం కాపాడగలిగిన వాళ్ళం అవుతాం.
అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు శివరామరెడ్డి గారికి, అలాగే గుంటూరు నగరానికి కార్డియాలజీలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం సంపాదించుకున్నటువంటి పెద్దలు డాక్టర్ కారుమూరి శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే డాక్టర్ ప్రశాంత్ గారికి, వెంకటేశ్వరరావు గారికి, అలాగే ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ హార్ట్ డే జరుపుకోవడం, ఎందుకంటే ఈరోజు మనందరం కూడా చాలామంది ఏదైనా పెద్ద జబ్బు వచ్చిందంటే అది హార్ట్ డిసీజ్ అని చెప్పేటువంటి పరిస్థితులు మనందరికి కూడా తెలుసు. చాలా కాలం నుండి ఈ హార్ట్ డిసీజ్ సంబంధించినటువంటి వైద్యం అనేది సులభతరం అవుతా ఉంది. అంటే గతంలో బైపాస్ అనగానే భయపడిపోయి ఏదో హైదరాబాదో ఢిల్లీలో లాంటి నగరాలకి వెళ్ళి చేయించుకునేటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు మనం ఎక్కడైనా హార్ట్ బైపాస్ సర్జరీ కూడా చాలా తొందరగా అవసరమైనటువంటి హాస్పిటల్స్లో చేయించుకునేటువంటి విధంగా ట్రీట్మెంట్ ఫేజ్ మారుతా ఉంది. అయినప్పటికీ కూడా ఇదేదో prevention is more better than cure, అంటే ముందు జబ్బు రాకముందు తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి డాక్టర్స్ కూడా చెప్తా ఉన్నారు. అనేక సంస్థలు, అవగాహన సంస్థ కూడా అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తా ఉన్నారు. కానీ ఈరోజు మారుతున్నటువంటి జీవన విధానంతో ప్రతి ఒక్కరు కూడా మనందరం కూడా ఫేస్ చేస్తున్నటువంటి problem, main problem heart డిసీజ్తో పాటు బీపీ, షుగర్, డయాబెటీస్ ఇవన్నీ. సో మనం ఏంటంటే ఇవాళ ఈ హార్ట్ డే రోజు ఏదో మాట్లాడుకున్నాం మర్చిపోయామని కాకుండా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సమాజంలో వాళ్ళు నివసిస్తున్నటువంటి ప్రాంతాల్లో ఇటువంటి అవగాహనను పెంచేటువంటి విధంగా మీరందరూ కూడా ఎక్కడో ఒక అడుగు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటాం. డాక్టర్ గారి దగ్గర కూర్చొని మనం మాట్లాడుకున్నాం, మర్చిపోయాం, ఇది కాదు. మీ చుట్టుపక్కల మీ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆ 20 మందినో 25 మందినో కూర్చోబెట్టుకొని మేమందరం కూడా వాకింగ్ దగ్గర నుండి లైఫ్ స్టైల్ నుంచి, స్ట్రెస్ రిలీఫ్ లైఫ్ నుంచి, నిద్ర ఎంతసేపు పడుకోవాలి, డాక్టర్ గారు ఇప్పుడే చెప్పారు, కొంతసేపు తర్వాత ఆయన డీటెయిల్గా మీ అందరు కూడా చెప్తారు. అవన్నీ కూడా మనం పబ్లిక్లో కింద లెవెల్ దాకా చదువుకున్నటువంటి ఏరియాలు కొన్ని ఉన్నాయి. పిల్లలు చదువుకోకుండా పెద్దలకు అవగాహన లేక ఇబ్బందులు పడేటువంటి ప్రాంతాల్లో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో కొంత ఆలోచన కలిగినటువంటి వాళ్ళు కాబట్టి మీరందరూ కూడా ఈ బాధ్యతను ఇప్పుడు డాక్టర్ గారు మాకు చెప్పినట్టు మీరందరూ కూడా కింద స్థాయిలో ఎక్కడైతే మీరు నివసిస్తా ఉన్నారో అక్కడ కూడా ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు పెట్టి ప్రజలకు అవగాహన తేవాల్సినటువంటి అవసరం ఉంది. నేను కూడా తప్పనిసరిగా అవసరమైనంత వరకు ఇటువంటి కార్యక్రమాల్ని పెద్దల అవగాహన సంస్థల ద్వారా రాబోయేటువంటి రోజుల్లో మా నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేసి ప్రజల్ని మరింత జాగ్రత్తగా ఆలోచనతో అవసరమైనటువంటి విధానాలతో ముఖ్యంగా మనందరం కూడా నడవాల్సినటువంటి అవసరాన్ని తెలియజేస్తూ ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా గత చాలా సంవత్సరాల నుంచి డాక్టర్ గారు ఇటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున మెడికల్ క్యాంప్స్ ని కూడా డాక్టర్ గారి సౌజన్యంతో ఆయన సహాయ సహకారాలతో తప్పకుండా నేను కూడా ఇనిషియేట్ చేస్తానని చెప్పి తెలియజేస్తూ మీరందరూ ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పినటువంటి చిన్న మాటని మీ డివిజన్స్ లో, మీరుంటున్నటువంటి ప్రాంతాల్లో, మీరుంటున్నటువంటి అపార్ట్మెంట్స్ లో, మీ ఇంటి పక్కన ఉన్నటువంటి చిన్న మారుమూల ప్రదేశాల్లో కూడా ప్రజలకు ఎంతో కొంత అవగాహన తెచ్చేటువంటి విధంగా మినిమం ఒక పోస్టర్ అయినా పెట్టి ప్రజలకు అవగాహన తెచ్చేటువంటి కార్యక్రమం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తూ ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత పెద్ద ఎత్తున అందరికి కూడా అవసరమైనటువంటి ల్యాబ్ టెస్ట్లు కానీ అలాగే ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేసినటువంటి డాక్టర్ గారికి నన్ను ఆహ్వానించినందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
సాధిస్తారని, ఇంకా బాగా ప్రజలకి ఇంకా సన్నిహితంగా ఉంటారని మనందరం కూడా ఆశిద్దాం. అవగాహన సంస్థ పూర్తిగా ఆయనకి సహాయ సహకారాలు అందిస్తాం. ఎందుకంటే వన్ టౌన్లో మనకి దాదాపు 500-600 మంది అవగాహన సంస్థ సభ్యులు ఉన్నారు. వాళ్ళందరితో ఒక రోజు చిన్న ముఖాముఖి కార్యక్రమం పెట్టి వారితో అక్కడ ఉన్న సమస్యలు తెలియజేస్తూ వారికి సహకరిద్దాం మనం కూడా అందరం కూడాను. ఇప్పుడు కేక్ కటింగ్, మన వరల్డ్ హార్ట్ డే సందర్భంగా కేక్ కట్ చేస్తారు.
హెల్త్ ఆర్గనైజేషన్ తరపున దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా అనేక హాస్పిటల్స్లో హార్ట్ డే సందర్భంగా వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం, మారుతున్నటువంటి జీవన విధానంతో ప్రతి ఒక్కరి జీవితాల్లో ట్రీట్మెంట్ ఎంత అందుతున్నప్పటికీ కూడా అనేక మంది హార్ట్ డిసీజెస్కు లోనవుతూ, ముఖ్యంగా దీనికి కారణం జీవిత లైఫ్ స్టైల్ అనేది ప్రతి ఒక్కరిది కూడా మారుతున్నటువంటి స్ట్రెస్ లైఫ్తో పాటు వాకింగ్ లేకపోవడం, ఫుడ్ హ్యాబిట్స్, ఇటువంటివన్నీ కూడా ప్రజలకు ఈరోజు హార్ట్ డిసీజెస్ విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థ అవగాహన కల్పించాలనే ఆలోచనతో ప్రపంచవ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున అనేక గ్రామాల్లో, అలాగే పట్టణాల్లో, అలాగే ముఖ్య కేంద్రాలన్నింటిలో కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు డాక్టర్ కారుమూరి శ్రీనివాసరెడ్డి గారు చాలా కాలం నుండి గుంటూరులో అనేక మందికి కార్డియాలజీ సేవలతో చాలామంది జీవితాల్ని నిలిపినటువంటి వ్యక్తి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని అవగాహన సంస్థ ద్వారా తన హాస్పిటల్లో పెద్ద ఎత్తున అవసరమైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ టెస్టులతో పాటు వాళ్ళకి ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ కూడా అందించడం చాలా గొప్ప విషయం. ఆయనకు హృదయపూర్వకంగా ఉన్నటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి సేవల్ని వినియోగించుకొని తమ వంతు బాధ్యతగా ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తమ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రతి ఒక్కరిని కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరు డాక్టర్స్ దగ్గరకో లేకపోతే సొసైటీలో భాగస్వాములు కాబోయినటువంటి అనేక వర్గాలు ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ కూడా యాక్టివేట్ చేసేటువంటి విధంగా, అవగాహన కల్పించేటువంటి విధంగా తమ వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వాళ్ళు 2000 సంవత్సరం.